అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో గుడ్ ఈవినింగ్ అందరికీ. నేను టీ ఎలా పెడతానో చూడండి. నేనైతే ఫస్ట్ టీ పెట్టడానికి ఒక మౌల్డ్ అయితే తీసుకుంటున్నాను.
యూట్యూబ్లో కనిపిస్తావా?
అండ్ వీడు చూడండి, వీడు మా పెద్ద కొడుకు. అండ్ వీడు కూడా లైక్ యూట్యూబ్లో కనపడాలని అనుకున్నాడు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. ఫస్ట్ అయితే మనకు సరిపోయేంత వాటర్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అనేది ఇట్లా లైక్ బాయిల్ అయ్యేటప్పుడు నేనైతే టీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ టీ పౌడర్ పౌడర్ని హై ఫ్లేమ్లో బాగా మరిగించాలి. ఇదిగోండి ఇలాగా. అండ్ ఫ్రెండ్స్, నేను టీనైతే కొంచెం స్ట్రాంగ్గా పెట్టాలనుకుంటున్నాను, అందుకే నేను కొంచెం టీ పొడి చాలా వేస్తాను అంతే. ఇది బాగా మరగాలి ఫ్రెండ్స్. బాగా మరిగితే ఆ స్ట్రాంగ్ టీ అయితే మనకు రెడీ అవుతుంది. ఇది ఈ డికాషన్ అనేది చాలా బాగా మరగాలన్నమాట. చూడండి, ఇలా బాగా బాయిల్ కావాలి, బాగా మరగాలి. వీడే మా పెద్ద కొడుకు. హాయ్ హాయ్ చెప్పు.
హాయ్.
అండ్ ఇప్పుడైతే మేము టీ పెడుతున్నాము. ఇదైతే బాగా మరిగింది. ఇప్పుడైతే మనము మిల్క్ అయితే వేసుకుందాము. ఇప్పుడైతే పాలు వేసుకుందాము. నేనైతే టీని ఫోర్ మెంబర్స్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళకి తగ్గట్టుగా నేను పాలు అండ్ ఆల్సో టీ పౌడర్ క్వాంటిటీని అయితే నేను కరెక్ట్గా తీసుకున్నాను. మీరు కూడా అలాగే క్వాంటిటీ తీసుకోండి. ఇలాగా నేను పాలు అనేది ఇందులో యాడ్ చేసుకున్నాను. అండ్ ఫ్రెండ్స్, ఇదైతే పాలు వేసాం కదా, ఇది టీ పొడిలోకి అది నీట్గా బాయిల్ అయితే చాలాసేపు బాయిల్ చేయండి. అది ఆ ఫ్రేగ్రెన్స్ అనేది పాలకైతే రావాలి, అంతవరకు దాన్ని బాగా మరిగించాలి. ఇప్పుడు ఈ పాలైతే ఇట్లా పొంగుతున్నప్పుడు మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. అంటే షుగర్ అనేది మన మీకు సరిపోయేంత. షుగర్ చాలా తినేవాళ్ళు షుగర్ చాలా వేసుకోండి, లేదా తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. మీ టేస్ట్ని బట్టి షుగర్ని అయితే వేసుకోండి. అండ్ ఈ టీని అయితే బాగా మరిగించాలి.
పొంగిపోతుంది.
అండ్ దీన్ని కొంతసేపు బాయిల్ చేశాక సర్వ్ సర్వింగ్ కప్స్లో సర్వ్ చేసుకుందాం. అయితే సర్వ్ నేనైతే సర్వ్ సర్వింగ్ కప్స్ తీసుకున్నాను. ఒక ప్లేట్ అండ్ సర్వింగ్ కప్స్ తీసుకున్నాను. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం.
నిండిపోయింది.
టెంటడా టీ అయితే అయిపోయింది. మీరు కూడా టీ చేసుకొని హ్యాపీగా తాగుతున్నారా? ఓకే, నా వీడియోకి like, share, comment, subscribe to my channel. Bye.